Welcome to our channel. ఎంత జిడ్డు పట్టినా స్టీల్ బాక్స్ ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. ఒక లెమన్ ఉంటే చాలు, లెమన్ వంట సోడా ఉంటే చాలు, మనకైతే స్టీల్ బాక్సు ఆయిల్ can కూడా ఇలానే క్లీన్ చేసుకోండి, అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో అందుబాటులో మీకు వస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా. ఇప్పుడు స్టీల్ బాక్స్ చూడండి, జిడ్డు జిడ్డుగా ఆయిల్ ఆయిల్గా అయిపోయింది. నేనైతే ఒక నెల ఊరికి వెళ్ళినాను, అందువలన ఇలా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా. చూడండి ఎంత ఆయిల్గా జిడ్డు జిడ్డుగా అయిపోయింది. మనము వంట చేసినప్పుడు గ్యాస్ దగ్గర పెట్టుకుంటే కూడా ఇలా అయిపోతుంది. చూడండి, ఇదంతా ఎక్కువగా మరకలు జిడ్డు జిడ్డుగా అయిపోయింది. ఇది ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇడ్లీకి వస్తాం దాన్ని ఆ వంట సోడా తీసుకోండి. ఒక వన్ స్పూన్ వంట సోడా తీసుకోండి. బేకింగ్ సోడా ఉంటే కూడా తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత లెమన్ అయితే ఒకటి తీసుకోండి. లెమన్ తీసుకొని లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి లెమన్ తొక్కుతో. ఇప్పుడు స్టీల్ బాక్స్ పైన ఇలా అప్లై చేసుకోండి. ఇలా అయితే లెమన్ తొక్కుతోనే ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని ఒక మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. లెమన్ తొక్కితే ఇలా ఒక మూడు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఈ ప్లేస్లో ఆయిల్ can ఉంటే కూడా ఇలానే చేస్ ఇలానే చేసుకోండి. సారీ ఇలానే చేసుకోండి, అయితే క్లీన్గా వదిలిపోతుంది. ఎంత జిడ్డు ఉన్నా ఎంత మరకలో ఉన్నా కూడా ఇలా క్లీన్గా వంట సోడా లెమన్ ఉంటే చాలు, క్లీన్ అయిపోతుంది. ఒక మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి లెమన్ తొక్కుతూ, అయితే చాలా బాగా క్లీన్ అయిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఇలా ఒక బయట లోపల ఇలా అంతా క్లీన్ చేసుకోండి. ఒక మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఒక మూడు నిమిషాలు రుద్దుకున్న తర్వాత మీ దగ్గర విమ్ సోప్ తీసుకోండి. విమ్ జెల్ తీసుకున్న తర్వాత ఒక స్టీల్ స్క్రబ్బర్ ఉంటే, ఏదో స్క్రబ్బర్ ఉంటే తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకున్న తర్వాత ఇలా ఒక ఒకే సెకండ్ పాటు ఇలా రుద్దుకోండి. అయితే ఇంకా చాలా బాగా క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ క్లీన్ అయిపోతుంది. ఒక ఐదే నిమిషాలు ఉంటే చాలు, క్లీన్ అయిపోతుంది. చూడండి, సైడ్లో అయితే ఎక్కువగా జిడ్డుగా ఉంది, అందువలన స్క్రబ్బర్లో ఇలా అంటున్నాను. అయితే క్లీన్గా చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే కనిపిస్తుంది. ఒక సెకండ్ పార్ట్ అయితే ఇలా రుద్దుకోండి.
ఇప్పుడు చూడండి, అన్ని బాక్సులు అయితే నేను అయితే రుద్దుకున్నాను. చూడండి, ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను. చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. చూడండి, ఎంత జిడ్డు పట్టింటే కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ఎంత జిడ్డు ఉన్నా ఎంత మరకలు ఉన్నా కూడా వాటర్లో కడిగి చూపిస్తున్నాను. వంట సోడా లెమన్ ఉంటే చాలు, అంత బాగా అయితే స్టీల్ బాక్స్ క్లీన్ అయిపోతుంది. చూడండి, మనం వాటర్లో కడిగితే చాలు. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. స్టీల్ బాక్స్ అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను, ఎలా ఉందో చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. బాక్స్లో ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, నాకైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తా. ముందు ఒకసారి క్లీన్ చేశాను, అందువలన మీకు వీడియో ఇప్పుడైతే వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. మీరు ట్రై చేసి చూడండి, ఇదైతే చాలా బాగా క్లీన్ అయిపోతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం.